నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం వైద్య ప్రపంచంలో మనం చూసుకుంటే చరిత్ర సృష్టించింది. వివరాల్లోకి వెళితే, కువైట్ తాజాగా ఎవోల్యూట్ ఎఫ్ఎక్స్ ప్లస్ వాల్వ్ను ఉపయోగించి నూట పదకొండు సంవత్సరాల రోగికి విజయవంతమైన ఇంటర్వెన్షనల్ హార్ట్ ప్రొసీజర్ను నిర్వహించడం ద్వారా ప్రపంచంలో వైద్య మైలురాయిని సాధించింది. రోగికి తీవ్రమైన ఆయోర్టిక్ వాల్వ్ స్టెనోసిస్తో బాధపడుతూ ఉన్నారు మరియు ఇటీవల అతని యొక్క ఆరోగ్యం క్షీణించింది. ఈ ప్రక్రియ నలభై నిమిషాలలో ఎటువంటి సమస్యలు లేకుండా పూర్తిగా విజయవంతంగా చేశారన్నమాట. నూట పదకొండేళ్ల రోగికి మనం చూసుకుంటే గుండెకు సంబంధించిన వ్యాధి రావడంతో అయితే అతనికి విజయవంతంగా అయితే చికిత్స అందించి, శస్త్రచికిత్స చేసి అతని యొక్క ప్రాణాలు కాపాడడం జరిగింది. నూట పదకొండేళ్ల రోగికి క్యాథెటర్ ద్వారా కవాటాన్ని భర్తీ చేసే ప్రపంచంలోనే మొట్టమొదటి ప్రక్రియను విజయవంతంగా చేసింది. కువైట్ వైద్య రంగంలో చరిత్ర సృష్టించిందని చెప్పేసి, ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా గుండె శస్త్రచికిత్స ద్వారా నూట పదకొండు సంవత్సరాల రోగినైతే కాపాడగలిగింది. ఈ ప్రక్రియ డాక్టర్ ఆల్ శెట్టి మరియు డాక్టర్ ఇస్మాయిల్ నేతృత్వంలోని కువైట్ వైద్య బృందం నాయకత్వంలో జరిగింది. ఇంటర్వెన్షనల్ కార్డియాలజీలో ఆల్ ఆదాన్ మరియు ముబారక్ ఆల్ కబీర్ హాస్పిటల్స్ ప్రపంచంలోనే తొలిసారిగా ఈ రికార్డును సృష్టించాయి. జాతీయ సామర్థ్యాలు, ప్రపంచ స్థాయి వైద్య విజయాలను సాధించగలమని చెప్పేసి డాక్టర్ ఆల్ షెట్టి గారు తెలిపారు. అలాగే డాక్టర్ ఇస్మాయిల్ గారు మాట్లాడుతూ, ఈ విజయం అత్యంత ఖచ్చితమైన గుండె శస్త్రచికిత్సలకు కువైట్ ఆసుపత్రుల సంసిద్ధతను నిర్ధారిస్తూ ఉందని చెప్పి వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.